ఇక్కడ ఉన్న మన సూపర్ స్టార్లను తమకు తాము భావించుకునే ఈ సినిమా స్టార్లు సమాజాన్ని అర్థం చేసుకోకపోవడం, వాళ్ళు కంప్లీట్గా మానవతా కోణంలో ఫెయిల్ కావడం. గత పది సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. లెజెండరీ సినిమాలు తయారు చేసిండ్రు ఇక్కడ దర్శకులు కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, సినిమా స్టార్స్ కావచ్చు. ఒక బాహుబలి కావచ్చు, పుష్ప కావచ్చు, ట్రిపుల్ ఆర్ కావచ్చు, ఇంకా ఎన్నో వేల కోట్ల రూపాయలు వాళ్ళకు మిగిలినాయి. సంతోషం. ఏ ప్రేక్షకులైతే వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు టికెట్లు పెట్టుకొని మీ సినిమాని సక్సెస్ చేస్తున్నారో వాళ్ళలో ఎవరికైనా ఆపద వస్తే మాత్రం కనీస స్పందన కూడా మీరు చేయట్లేదు. ఇది వాస్తవం. గతంలో తెలుగు చిత్ర పరిశ్రమలో ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు ఎప్పుడు తెలుగు ప్రజలకు ఆపద వచ్చినా ముందుండి నిలబడి ఒక మార్గదర్శకంగా వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. దివిసీమ తుఫాన్ వచ్చినప్పుడు ఉప్పెన వచ్చి వేలాది మంది చనిపోయి లక్షలాది మంది నిరాశ్రయులైనప్పుడు ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారి నాయకత్వంలో మొత్తం అప్పుడున్న తెలుగు సినీ పరిశ్రమ గ్రామ గ్రామానికి వెళ్ళి జోలె పట్టింది. అయ్యో మా తెలుగువాడికి కష్టం వచ్చిందే, మా అభిమానులకు కష్టం వచ్చిందే, వాళ్ళ బాధలు కొద్దిగానైనా మేము తీర్చాలి అని చెప్పి గ్రామ గ్రామం తిరిగి జోలె పట్టింది. మరి అటువంటి గొప్ప నాయకులకు వారసులమని చెప్పుకునే వీళ్ళు ఏ రోజైనా ప్రజల కోసం స్పందించిండ్రా? ఏ రోజైనా ఒక కుటుంబానికి, ప్రజలకు, ఒక ఊరుకు, ఒక ఆసుపత్రికి మేము సహాయం చేసినామని చెప్పి వార్తలకు వచ్చిండ్రా? నాకైతే గుర్తులేదు. కానీ ఎక్కడ వార్తలకు వస్తారు? కోటి రూపాయల వాచ్ చేతికి తొడుక్కున్నాము, ఇండియాలో మొట్టమొదటిసారిగా ఈ వాచ్ కొన్న సూపర్ స్టార్ ఈయన, ఏడు కోట్ల ఖరీదైన బిఎండబ్ల్యూలు లేదా కొత్త మోడల్ కార్లు కొనుక్కున్నాము, సెపరేట్ చార్టర్ ఫ్లైట్లు వేసుకొని విదేశాలు తిరిగి వచ్చినాము. ఇందులో వార్తలకు ఎక్కిరు మన ఘనత వహించిన సినిమా స్టార్లు. అదే తమిళనాడులో ఎన్నో ఉదంతాలు ఉన్నాయి. ప్రజా సమస్యలతో పాటు సామాజిక సమస్యలు లేదా సంస్కృతికి సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజల తరఫున నిలబడ్డ చరిత్ర తమిళ సినీ రంగంలో ఉన్న సూపర్ స్టార్లకు ఉండే. కావేరీ నది జల వివాదం వచ్చినప్పుడు రజనీకాంత్ గారి నేతృత్వంలో మొత్తం తమిళ సినీ పరిశ్రమ ఏకమై ప్రభుత్వాన్ని కూడా నిలదీసే కార్యక్రమం చేసింది. మన వాళ్ళు ఎప్పుడైనా అటువంటి కార్యక్రమాలు చేశారా? అలాగే అభిమాన సంఘాలు కూడా సేవా కార్యక్రమాలు చేయమని చెప్పి ఊరు ఊరికి, పట్టణం పట్టణానికి అటు రజనీకాంత్ గారు, ఇటు కమల్ హాసన్ గారు ఎన్నో వేల సేవా సంఘాలు, ప్రజా సంఘాలను స్థాపించి లక్షలాది మందికి చేయూతనిచ్చిండ్రు. అది మనం ఎన్నోసార్లు చూసినాం. మీ వయసు వాడే ఆ తర్వాత వచ్చిన విజయ్ కూడా కొన్ని వేల సేవా సంఘాలు స్థాపించి ఎంతో సేవ చేసిండ్రు. మరి మన సూపర్ స్టార్లు ఏ రోజైనా వాళ్ళ అభిమానులకు పిలిపించిండ్రా ఒక మంచి కార్యక్రమం చేయమని? ఒక్క చిరంజీవి గారే ఈ మధ్యన బ్లడ్ బ్యాంక్ స్థాపించి కొన్ని లక్షల మందికి ఆసరాగా నిలిచిండు. వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసి వాళ్ళ అభిమానులతో కూడా చేయించారు. మరి చిరంజీవి వారసులుగా చెప్పుకునే కొంతమంది ఏ రోజైనా ఒక్క రూపాయి సహాయం ఎవరికన్నా చేసిండ్రా? వీళ్ళందరూ సినిమాల్లో నటిస్తున్నారు, నిజ జీవితంలో నటిస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలంతా అమాయకులు కాదు. తెలంగాణ మొత్తం రోడ్ల మీద నిలబడి యువకులు బలిదానాలు చేసుకుంటున్నప్పుడు వీళ్ళందరూ కళ్ళు చెవులు మూసుకున్నారు. ఏ రోజు కూడా ఈ ప్రజల ఆకాంక్ష కోసం ఒక్క అడుగు, ఒక్క ప్రకటన చేయలే. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలకు గుర్తే. అయినా మిమ్మల్ని ఆదరిస్తున్నారు అంటే మీరు పోషిస్తున్న పాత్రను చూసి మీకు అభిమానం, మీ పైన అభిమానం చూపిస్తున్నారు తప్ప దాన్ని మీరు మమ్మల్ని చూసి అభిమానిస్తున్నారని చెప్పి మీకు మీరు ఎక్కడో ఏమో ఊహించుకుంటా ఉన్నారు. సూటి ప్రశ్న నేను ఈ తరం యువ సినిమా స్టార్లకు, మేము చాలా గొప్పోళ్ళమని విర్రవీగే ఈ సినిమా స్టార్లకు ఏ పాఠశాలలన్నా మీరు దత్తత తీసుకున్నారా?
ఏ గ్రామాలనైనా మీరు దత్తత తీసుకున్నారా? ఏ ప్రభుత్వ ఆసుపత్రినైనా మీరు దత్తత తీసుకున్నారా? లేదు. ఏ సామాజిక సమస్య మీద మీరు ముందుకొచ్చి ప్రజలను చైతన్యపరిచిండ్రా? చాలా అనుభవాలు ఉన్నాయి, చెప్తే బాగుండదు. ఎన్నో ప్రజల కోసం నిస్వార్థంగా సేవ చేసే సంస్థలు కూడా వీళ్ళని అప్రోచ్ అయ్యి, వాళ్ళ వాళ్ళైతే కలవరు ఏడుంటారో వాళ్ళ మేనేజర్లను ఎవరైనా అప్రోచ్ అయ్యి నీటి సంరక్షణ కోసం మీరు రండి ఒక ప్రకటన ఇప్పియండి, లేదు ఇంకో సామాజిక సమస్య మీద మీరు ఒక ప్రకటన ఇప్పియండి అంటే అట్లా చెయ్యరు మా వాళ్ళు. ప్రతిదానికి ఓ రేటు ఉంటుంది, యాక్చువల్గా అయితే ఎక్స్ ఉంటుంది, సామాజిక సమస్య సొసైటీ కోసం కావచ్చు ఎక్స్ బై టూ చేసుకోండి అని చెప్పి నిస్సిగ్గుగా చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నేను పేరు చెప్పదలుచుకోలేదు, బయట పెట్టదలుచుకోలేదు. నాలుగు వందల రూపాయల పుస్తకాలు పేద పిల్లలకి ఇద్దాం, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఇద్దామని చెప్పి మాకు తెలిసిన ఎన్జిఓలు అప్రోచ్ అయితే ఆ సినీ పరిశ్రమకు చెందిన పెద్ద మనిషి ఏమంటాడంటే, ఒక కుటుంబానికి ఒక విద్యార్థికి ఇస్తే నాకేం పబ్లిసిటీ వస్తుంది, అదే ఒక పోస్టర్ వేస్తే వేల మంది చూస్తారు నాకు పబ్లిసిటీ వస్తుంది అని చెప్తాడు. అంటే సామాజిక కోణం ఏమాత్రం లేకుండా రాతి గుండెతోటి ప్రేక్షకులన్నా, అభిమానులన్నా, తెలంగాణ ప్రజలన్నా, తెలుగు ప్రజలన్నా కరెన్సీ నోట్లను వాళ్లకు ప్రింటింగ్ చేసే యంత్రాలుగా చూసిండ్రు తప్ప మానవత్వం ఉన్న మనుషులు వాళ్ళు, గొప్ప మనుషులు. ముప్పై వేల జీతం వస్తున్నా కూడా మూడు వేల రూపాయల టికెట్ తీసుకొని వచ్చి నీ స్టార్డమ్ నిలబెడుతున్నారు, మన తెలుగు సినిమాను బ్రతికించుకుంటున్నారు అన్న ధ్యాస కానీ ఆలోచన కానీ ఒక్క క్షణం కూడా వీళ్లకు రాలే. వీళ్ళకంటే సోనూ సూద్ గారు ఎన్నో రెట్లు నయం. ఎక్కడో ఆదిలాబాద్ జిల్లాలో ఒక అమ్మకు కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చనీకే సోనూ సూద్ గారికి మహారాష్ట్రలో బాంబేలో ఉండే నాయకునికి ఫోన్ పోతుంది తప్ప మా అల్లు అర్జున్ వస్తాడో, మా రామ్ చరణ్ వస్తాడో, ఇంకో చరణ్ వస్తాడో, ఇంకో బాబు వస్తాడో, పెద్ద బాబు వస్తాడో, చిన్న బాబు వస్తాడో అని చెప్పి ఎవరికి కూడా నమ్మకాలు లేవు. ఎవరు కూడా ఫోన్ చేయరు, చేసినా వీళ్ళు రిసీవ్ చేసుకోరు. కాబట్టి మీరు మారాల్సిన అవసరం ఉంది. సమాజానికి మీరు ఏం తిరిగిస్తారో ఈ సంఘటనల తర్వాత అయినా మీ మీద వస్తున్న ప్రజా వ్యతిరేకత దృష్టిలో పెట్టుకొనైనా మీరు మారాలి. మీకంటే ఆడపిల్లలుగా సమంత గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ఆడపిల్ల అయినా మంచు లక్ష్మి గారు ఎన్నో స్కూళ్ళను అడాప్ట్ చేసుకొని కొన్ని వేల మంది పిల్లలకు చదువు చెప్తా ఉంది. ఇట్లా వాళ్ళు చేస్తున్న సేవ కూడా వందల కోట్ల రూపాయల పారితోషికం చేస్తున్న మీరు చేయట్లేదు. ఎందుకని అంటే మీకు మానవ సంబంధాల మీద, తెలుగు ప్రజల దుస్థితి మీద, లేకుంటే వాళ్ళకు వచ్చే కష్టాల మీద మీకు అవగాహన లేదు. మీరు మేడలో పెరిగినరు, చెన్నైలో పెరిగినరు, హైదరాబాద్లో పెరిగినరు, ఇంకెక్కడ పెరిగినరు, కానీ ప్రజలతో సంబంధం లేకుండా ఒక కృత్రిమ ప్రపంచంలో మీరు పెరిగినరు కాబట్టే మీ గాజు కండ్లు, రాతి గుండెలు కరుగుతలేవు. సంక్షోభం వస్తే మళ్ళీ వచ్చి నటన చేస్తారు పబ్లిక్ ముందు. మేము చాలా గొప్పోళ్ళము, అన్యాయం జరిగింది, మేము చాలా బాధపడుతున్నామని చెప్పి ఒక ప్రకటన ఇస్తారు. అర్ధరాత్రి పబ్లలో పోయి పార్టీలు చేసుకోవడం చాలామంది తెలుసు, గోవాలకు పోయి పార్టీలు చేసుకోవడం చాలామందికి తెలుసు. కానీ ఎవరైనా నిజంగా అభిమానికి ఆపదొచ్చింది అంటే ఎవరు రారు. ఇది చరిత్ర. నిజం నిజం నిప్పు లాంటిది, నిజం చేదుగా ఉంటుంది. కానీ ఆ నిజాన్ని ఈరోజు తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు మళ్ళీ ఒకసారి నిజం మీద దృష్టి పెట్టాల్సిన టైం వచ్చింది. ఈరోజు మీకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, పాపులారిటీలో మీకంటే చాలా చిన్నవాళ్ళం కావచ్చు మేము, కానీ సామాజిక సేవలో మీకంటే వెయ్యి రెట్లు ప్రజలతోటి సంబంధాలు పెంచుకున్న వాళ్ళం మేము రాజకీయ నాయకులు. ఈరోజు మీ అందరికీ కనువిప్పు కలగాలని చెప్పి ప్రెస్ మీట్ పెడతా ఉన్నా. ఎందుకు యాభై మంది సినిమా తారలు మనిషికి ఇరవై స్కూళ్ళ చొప్పున ఎందుకు మీరు అడాప్ట్ చేసుకోరు? ఎందుకు మీరు జిల్లాలో ఉన్న పెద్ద ఆసుపత్రిని మీరు అడాప్ట్ చేసుకొని దానికి సంబంధించిన వ్యవహారాల్లో మీ సహాయం మీరు ఎందుకు ఇవ్వరు? ఎందుకు మీరు స్టూడెంట్లను మెంటరింగ్ చేయరు? మీ బాధ్యత కాదా? అదే కాలేజీ యువకులు, అదే యూత్ మీ వెంబడి వేలం వేరుగా తిరగాలే, విజిల్స్ కొట్టాలే, తల్లిదండ్రుల దగ్గర నుంచి బలవంతంగా డబ్బులు తీసుకొని ఐదు వేలు ఆరు వేల రూపాయల టికెట్ కొనుక్కొని ఫస్ట్ షో పోవాలి. మరి వాళ్ళ ఉపాధి సంగతి ఏంది? వాళ్ళ చదువు సంగతి ఏంది? ఏ రోజైనా మీరు ఆలోచించిర్రా? అందుకే ముఖ్యంగా మన తెలుగు హీరోలు వాళ్ళ ఆలోచనను మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు ఈ సంధ్యా థియేటర్ సంఘటన తర్వాత ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. సామాన్యుడి పక్షాన ముఖ్యమంత్రి గారు నిలబడడంతో ఎందుకు వీళ్ళు సామాన్యుల పక్షాన లేరు ఎప్పుడు అని చెప్పి మీ గత ఇరవై ఏళ్ళ సంవత్సరాల ఇరవై సంవత్సరాల మీ చరిత్రను మళ్ళొకసారి నిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి ఏ ఉద్యమంలో మీరు మా తెలంగాణ ప్రజలు వెంబడి ఉన్నారు, ఏ భావాలతోటి భావోద్వేగంలో ఉన్నప్పుడు మీరు అనుకూలంగా వచ్చిండ్రు, ఏ పేదవాడి కోసం మీరు ఒక అడుగు ముందుకేసిండ్రు. ఏ రోజు వేయలే, వేసిన దాఖలా కూడా లేదు. ఎవరో ఒకరిద్దరు, వందల వేల మందిలో ఒకరిద్దరు నిజాయితీగా ప్రజల కోసం ఏమన్నా చేయాలని ఆలోచనలో ఉన్నారు తప్ప తొంభై శాతం వంద కోట్లు రెండు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకునేవారు లక్ష రూపాయలు కూడా ఒకరికి ఇయ్యనీకే సంకోచిస్తూ ఉన్నారు. ఇది తెలంగాణ ప్రజలకు అర్థమైంది. అర్థమయ్యేటట్టుగా మా ముఖ్యమంత్రి గారు ఒక సామాన్య కుటుంబం పక్షాన నిలబడి అసెంబ్లీ వేదికగా ప్రపంచానికి చాటి చెప్పిండ్రు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. మీరు మీరు సంపాదిస్తున్న వందల కోట్ల వేల కోట్ల రూపాయలను మళ్ళీ సమాజానికి తిరిగి ఖర్చు పెట్టకుంటే మీరు ఖర్చు అయిపోతారు. ఆలోచించండి. ప్రజలను మనుషులుగా చూడండి, వినియోగ వస్తువుల్లాగా కాదు. వాళ్ళ గుండె లోతుల్లోకి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇది మేము మీకు ఇచ్చే సూచన.
సరే, ఈ సెన్సిబుల్ విషయంలో తమిళ యాక్టర్స్తో పోలిస్తే తెలుగు యాక్టర్స్ కొద్దిగా వెనుకబడి ఉన్నారని చాలా రోజుల నుంచి చర్చ నడుస్తుంది.
నేను అదే చెప్తా ఉన్నా. ఇప్పుడు వాళ్ళకున్న సామాజిక కోణం కానీ ప్రజలతో అనుబంధం కానీ వీళ్ళకి ఎందుకు లేదు అనేదే మా బాధ. ఏం తక్కువ చేసిండ్రు తెలంగాణ సినీ ప్రేక్షకులు కానీ అభిమానులు కానీ? భారతదేశంలో రికార్డు హిట్లు ఇచ్చినాం కదా. ఇంట్లలో పెళ్లికి దాచుకునే డబ్బులు తీసుకొని, వైద్యానికి దాచుకునే డబ్బులు తీసుకొని, వీళ్ళకి టికెట్లు కొని సినిమాకు పోయి వాళ్ళని హిట్లు చేసి వాళ్ళని రాజులను చేస్తే వాళ్ళు మా గుండెల్లో గుణపాలు దింపిర్రు తప్ప ఒక్కరోజు అన్నం మెతుకు కూడా మా నోట్లోకి దింపలే.
సినిమా సినీ ఇండస్ట్రీ బాగా డామినేట్ చేశారు, వ్యక్తిగతంగా కక్ష సాధింపు ధోరణిలో వ్యవహరిస్తున్నారని చెప్పి బీజేపీ నేతలు పాలమూరు ఎంపీ జీకే కూడా విమర్శలు చేశారు.
ఇప్పుడు విమర్శ చేయడం ప్రతిపక్షాల హక్కు, దాన్ని మేము కాదనట్లే. కానీ వాస్తవం ఏంది? ఇప్పుడు ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం సామాన్య కుటుంబంలో నుంచి వచ్చిన ప్రతి తెలంగాణ బిడ్డ హర్షిస్తున్నారు. ఎందుకంటే ఈ వెలుగు జిలుగుల మధ్యలో జిగేల్మంటూ మెరిసే సినిమా తారల పక్షం వహించకుండా ముప్పై రూపాయల ముప్పై వేల రూపాయల జీతం తీసుకొని మూడు వేల రూపాయల మూడు టికెట్లు తొమ్మిది వేల రూపాయల టికెట్ తీసుకొని వచ్చి ఆ యాక్టర్ను బతికించడానికి వచ్చి సినిమా చూస్తున్న ఒక మధ్యతరగతి కుటుంబం పక్కన మా ముఖ్యమంత్రి గారు నిలబడ్డరు. ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా అదరక బెదరక మా ఆలోచన ఏంది అనేది శాసనసభ వేదికగా చాలా స్పష్టంగా చెప్పిండ్రు. అయినా సరే రాజకీయాలు చేయాలి అని చెప్పి ఎవరైనా నాయకులు ప్రయత్నిస్తే, ఏవైనా పార్టీలు ప్రయత్నిస్తే అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తుంది.
సినీ ఇండస్ట్రీ పెద్దలు కూడా A P deputy C M Pawan Kalyan appointment మరి పవన్ కళ్యాణ్ కూడా ఇండస్ట్రీ ఏపీకి రావాలంటున్నారు. ఎలా చూడొచ్చు?
ఇప్పుడున్న గ్లోబల్ టెక్నాలజీ యుగంలో ఈ రాష్ట్రంలోనే సినిమాలు తీయాలి, ఆ రాష్ట్రంలో సినిమాలు తీయాలని పోయింది. అది ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్లో కూడా సినిమాలు తీస్తూ ఉన్నారు. అటువంటి టెక్నాలజీ వచ్చింది. కాబట్టి ఎవరు ఎక్కడికి పోయినా అల్టిమేట్గా ప్రేక్షకులు చూస్తేనే, థియేటర్లకు వెళ్ళి చూస్తేనే వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఇప్పుడు తెలంగాణలో నైజాం ఏరియా బిగ్గెస్ట్ ఏరియా వాళ్ళకి రెవెన్యూ పరంగా. మరి నైజాం ఏరియా మొత్తం ఈ స్టార్ల సినిమాలు బాయ్కాట్ చేస్తే వాళ్ళు అడుక్కొని తింటారు. కాబట్టి ఇక్కడనే ఉండాలి ఇండస్ట్రీ, అక్కడనే ఉండాలి, లేదా మేమే మీ వాళ్ళం అవతలోళ్ళు కారు అంటే మరి మేము కూడా అట్లనే ప్రవర్తించాల్సి వస్తుంది.
మీరు మాట్లాడుతున్న ధోరణి సినిమా ఇండస్ట్రీ మీద కక్ష సాధింపుగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది.
దీంట్లో కక్ష కనబడుతుందా మీకు? మాకు బాధ కనబడతా ఉంది, ఆవేదన కనబడతా ఉంది. ఎన్ని ఉద్యమాలు చేసి రాష్ట్రం తెచ్చుకున్న మేము ఒక మహిళ చనిపోతే కూడా ఎవరు కూడా పరామర్శకు పోకుండా ఏదో మేమంతా ఒకటే, మా నాలుగైదు కుటుంబాలు మొత్తం ఒకటే, తెలంగాణ సమాజం ఒకటే అన్నట్టుగా అంత బహిర్గతంగా షో చేస్తూ ఉంటే మా ప్రజలు వీళ్ళకి అవసరం లేదు, మా సమాజం వీళ్ళకి అవసరం లేదు, మా భావోద్వేగాలతో వీళ్ళకు పని లేదు, వాళ్ళు గాజు అద్దాల మేడలో ఉండి నాలుగైదు కుటుంబాలు మొత్తం సమాజాన్ని శాసించాలి అని చెప్పి ఒక మెసేజ్ ఇస్తూ ఉంటే ఉద్యమకారులుగా, ఈ గడ్డ మీద పుట్టిన వ్యక్తులుగా ఎట్టి పరిస్థితుల్లో మేము సహించం. తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా మేము చూసినాం వీళ్ళ ప్రవర్తన ఏంది అనేది, మళ్ళీ ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఏ రోజు కూడా కనీసం మాట మాత్రమైనా మా పక్షాన నిలబడలే, నిలబడరు కూడా. అయినా సరే ఆదరించి వాళ్ళను సూపర్ స్టార్లుగా చేస్తూ ఉన్నాం. కాబట్టే ఇక ఎన్ని తప్పులు చేసినా తెలంగాణ ప్రజలు క్షమిస్తారు అని అనుకోవడం భ్రమ. మేము తెలివికొచ్చినాం, మాకు ఆత్మాభిమానం ఉంది, మేము ఆత్మగౌరవంతో నిలబడాలని కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ పెరుగుతున్న అసహనాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో ఎవరు పైకి రాకుండా, ఏ టెక్నీషియన్స్ పైకి రాకుండా ఒక కోటరీలాగా మొత్తం వ్యవస్థను తమ అదుపాజ్ఞంలో నాలుగైదు కుటుంబాలు పెట్టుకుంటే ఎంతకాలం భరిస్తుండాలి, ఎంతకాలం భరించాలి? వాళ్ళు అనుకున్నదే డైరెక్టరు, వాళ్ళు అనుకున్న వాళ్ళే మ్యూజిషియన్స్, వాళ్ళు అనుకున్న వాళ్ళే పాటలు పాడాలి, వాళ్ళ ఆఖరికి వాళ్ళు అనుకున్న వాళ్ళే, వాళ్ళకు నచ్చిన వాళ్ళే జూనియర్ ఆర్టిస్టులు. మరి లెక్కలు తీయమనండి, తెలంగాణ సమాజం నుంచి ఎంతమందిని వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు, ఎంతమందికి అవకాశాలను తగ్గిస్తున్నారు? ఈ లెక్కలు చెప్పమంటే దానికోసం ప్రత్యేకంగా డాటా తీసుకొని ముందరకు వస్తా, అవతల నుంచి ఎవరైనా వస్తే. చాలిగా మాకు నిజాలు తెలుస్తూ ఉన్నాయి, పోనీలే అని ఊరుకుంటా ఉంటే మా సమాజం మీద, మా సంస్కృతి మీద దాడి, మా భావోద్వేగాల మీద దాడి, మమ్మల్ని లెక్కలే లేనట్టు ప్రవర్తించడం, ఇవన్నీ కూడా తెలంగాణ సమాజానికి వాళ్ళు గాయపరుస్తూ ఉన్నారు మమ్మల్ని. దయచేసి అర్థం చేసుకోండి.
ఇప్పుడు మీరు చెప్పిన అంశాలన్నీ వాళ్ళ బెనిఫిట్ షో ఇచ్చి రేట్లు ఇచ్చినప్పుడు ఇవన్నీ అంశాలు గుర్తుకు రాలేదా?
అదే మా గొప్పతనం. ఇంత చేస్తున్నా కూడా మేము కళామ తల్లి బిడ్డలే వీళ్ళు, ఆ సినిమాలను మనం కూడా ప్రోత్సహిద్దామని ఒక గొప్ప మనసుతోటి ఎవరు ఇవన్నీ బెనిఫిట్స్ కూడా మేము ఇస్తూ ఉంటే చులకనైపోయినాం కదా మేము. అడగకుండానే వరాలు ఇస్తే చులకనైపోతా ఉన్నాం. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ పట్ల ఎట్లా ప్రవర్తించారో ప్రపంచానికి తెలుసు, ఎట్లా ఇబ్బంది పెట్టినో తెలుసు. కానీ మేము గుండెలో పెట్టుకున్నామే, మా ఇండ్లను ఖాళీ చేసి వాళ్ళకి స్థలాలు ఇచ్చినామే. వాళ్ళు పుట్టింది, పెరిగింది, చదివింది మా మధ్యలోనే. కానీ మా సంస్కృతిని ప్రతిబింబించకుండా, మా ఆలోచనలకు వాళ్ళు వత్తాసు పలకకుండా వాళ్ళు ఒక ప్రపంచంలో బతుకుతా ఉన్నారు, అయినా భరించినాం. కానీ ఒక సామాన్య మహిళ పట్ల వాళ్ళ ప్రవర్తన చూసి ఈరోజు బయటికి చెప్పాల్సి వస్తుంది. ఎప్పుడో ఒకప్పుడు నిజాలు బయటికి రావాల్సిందే, ఎవరో ఒకరు పిల్లికి గంట కట్టాల్సిందే. ఆ పిల్లికి గంట కట్టేది మా గౌరవ ముఖ్యమంత్రి గారు శాసనసభ వేదిక ద్వారా ఖచ్చితమైన మెసేజ్ మా తెలంగాణ సమాజానికి ఇచ్చిండ్రని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
సార్, ఇప్పుడు ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ కోసమే అని చెప్పి.
దాన్ని.